Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ ట్వంటీ వన్. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. మన ఇంటి పేరుని కూడా మార్చుకుని వాళ్ళింటికి వెళ్ళి జీవితాంతం వాళ్ళకి చాకిరీ చెయ్యాలి అని తనలో తనే అనుకుంటూ ఉంటుంది. తను ఎంత ఆలోచించినా తన ప్రశ్నలకి ఈ ప్రపంచం మీద ఎవరూ సమాధానం చెప్పరు అనుకుంటూ, ఏంటో ఈ సమాజం ఎటుపోతుందో, మేమే కట్నాలు ఇచ్చి పెళ్లి చేసుకోవాలి, మేమే మా ఇంటిని మా కన్నవాళ్ళని వదులుకుని వాళ్ళింటికి వెళ్ళాలి, మేమే మా ఇంటి పేరుని మార్చుకుని వాళ్ళింటి పేరుతో జీవితం మొత్తం బతకాలి, మేమే పిల్లల్ని కని వారసుల్ని ఇచ్చి వాళ్ళ వంశాన్ని అభివృద్ధి చేయాలి, మేమే జీతం లేని మనుషులుగా జీవితాంతం వాళ్ళింట్లో పనులు చేస్తూ బానిసలుగా బతికేయాలి. పోనీ ఇన్ని త్యాగాలు చేసి ఇన్ని కష్టాల్ని భరించి వాళ్ళకి అన్నీ సమయానికి చేసి పెడుతున్నాం అని మన కష్టాన్ని శ్రమని ఎవరైనా గుర్తిస్తారా అంటే అది లేదు. ఇంట్లో ఉండి ఏం చేస్తున్నావు, ఖాళీగా తిని పడుకోవడమేగా అంటూ మనం చేసే చాకరీకి ఎలాంటి విలువ ఇవ్వకపోగా చాలా చీప్గా తీసిపడేస్తారు. ఓకే, నేను ఒప్పుకుంటాను, అందరూ ఇలా ఉండకపోవచ్చు, కానీ నూటికి తొంభై శాతం మంది మాత్రం ఇలానే ఉన్నారు. ఇంటికి వచ్చిన కోడల్ని భార్యని ఒక పని మనిషిలా కూడా గుర్తించకుండా ఒక వస్తువులా ఒక మిషన్లా చూస్తున్నారు. మరీ కొందరైతే పురుగు కంటే హీనంగా కూడా చూస్తారనుకోండి, అది వేరే విషయం. ఏం చేస్తాం, ఆడపిల్లలుగా పుట్టడమే మనం చేసుకున్న పాపమా? మన ఇంట్లో మన కన్నవాళ్ళు ఉన్నంతలో మహారాణిలా పెంచుకుంటే ఒక్కసారి పెళ్ళి అయ్యి అత్తారింట్లో అడుగు పెట్టాక ఈ మహారాణి కాస్త వాళ్ళింటి పని మనిషిలా మారిపోతుంది. ఇన్ని తెలిసి కూడా ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలి, వాళ్ళు ఆడించినట్టు ఆడాలి. ఈ సమాజంలో మార్పులు ఇంకా రావేమో. ఆడపిల్ల కూడా ఒక ప్రాణం ఉన్న మనిషే, తనకంటూ కొన్ని ఆశలు కోరికలు ఉంటాయని ఎప్పుడు గుర్తిస్తారో, వాళ్ళ భావాల్ని ఎప్పుడు అర్థం చేసుకుంటారో అని ఇలా సాగిపోతున్నాయి హారిక ఆలోచనలు. అంతలో పక్కింటి ఆవిడ, ఏమే హారిక, ఈ మధ్య ఎవరో నిన్ను చూసుకోవడానికి వచ్చినట్టు ఉన్నారు, ఏమైంది, సంబంధం ఖాయం అయినట్టేనా అని అడగడంతో ఆమె మాటలకి తన ఆలోచనల నుండి బయటికి వస్తుంది హారిక. ఆ సంబంధం గురించి అడగగానే ఆ రోజు ఆ అబ్బాయి తల్లి మాట్లాడిన విధానం గుర్తొచ్చి హారికకి ఒకంత కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని బయటికి కనిపించనివ్వకుండా, లేదు పిన్ని, ఆ సంబంధం కుదరలేదు అని చిన్నగా చెప్తుంది. అవునా, ఏమైంది హారిక, అబ్బాయి వాళ్ళకి నువ్వు నచ్చలేదా, నే లేక నీకు అబ్బాయి నచ్చలేదా అని అడిగింది ఆ పక్కింటి పిన్ని. వెంటనే మళ్ళీ ఆమె మాట్లాడుతూ, అయినా నా పిచ్చిగాని బంగారు బొమ్మలాంటి నువ్వు నచ్చకుండా ఎందుకు ఉంటావులే, అతడే నీకు నచ్చి ఉండడు అంతేగా అని ఆమె ప్రశ్న వేసుకుని దానికి సమాధానం కూడా ఆమెకు తోచింది చెప్పుకుంటుంది ఆ పిన్ని. ఆమె మాటలకి హారిక విరక్తిగా ఒక నవ్వు నవ్వి, ఇక్కడ సంబంధం కుదరనిది ఒకరికి ఒకరు నచ్చక కాదు పిన్ని, వాళ్ళకి కావాల్సినంత కట్నాలు ఇవ్వలేకపోయినందుకు అని చెప్తుంది కాస్త బాధగా. హారిక మాటలు విన్న ఆ పిన్ని, అయ్యో అవునా, ఏంటో తల్లి, ఈ రోజుల్లో మనలాంటి ఇళ్లల్లో ఆడపిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకోవాలి అంటే కష్టంగా ఉంటుంది అబ్బాయి తరపు వాళ్ళకి. వాళ్ళకి నోరు పట్టినంత కట్నాలు అడిగితే మనం ఎక్కడి నుండి తీసుకురాగలం? మరి అబ్బాయి తల్లిదండ్రులకి ఆశ ఎక్కువ అయిపోతుంది అని ఆమె కూడా కొంచెం కోప్పడుతూ, పోతే పోయిందిలే వెధవ సంబంధం, నీకోసం ఎవడో ఒకడు ఎక్కడో ఒకచోట పుట్టే ఉంటాడు, బహుశా అందుకే ఈ సంబంధం చెడిపోయి ఉంటుంది. నువ్వేమీ దిగులు పడకు, మన తలరాతలో మన మెడలో తాళి ఎవరు కట్టాలని రాసి ఉంటే ఆ సమయం వచ్చినప్పుడే అన్నీ అవే జరిగిపోతాయి అని చెప్పి ఆవిడ వెళ్ళిపోతుంది. నా కోసం పుట్టిన అతను ఎక్కడ ఉన్నాడో ఏం చేస్తున్నాడు, అతగాడు నా మెడలో తాళి కట్టే ఆ సమయం ఎప్పుడు వస్తుందో అని నిట్టూర్చి తన పనిలో తను పడుతుంది హారిక. హైదరాబాద్. జాను, నీకు నచ్చే నిన్ను మెప్పించే సంబంధాలు తేవడం నా వల్ల కాదు. ఎవరిని చూపించినా ఏవో ఒక వంకలు పెడుతుంటే నేనేం చేయలేను అని తేల్చి చెప్పేస్తారు రఘురాం గారు. ఆయన మాటలకి జానకి గారు ఆయన వైపు సూటిగా చూస్తూ, మీరు ఇన్ని రోజులు ఎవరెవరో సంబంధాలు చూశారు, కానీ నాకంటూ ఒక పుట్టిల్లు ఉందని, అక్కడ నాకొక తమ్ముడు ఉన్నాడని, వాడికి ఒక కూతురు ఉందని, ఆ కూతురు మన అబ్బాయికి వరసైన అమ్మాయని మీకు అసలు గుర్తు ఉందా అని తనకి వస్తున్న బాధని కోపాన్ని అణుకు అణుచుకుంటూ అడిగింది. ఆమె మాటలకి రఘురాం గారు చాలా ఆశ్చర్యంగా మొహం పెట్టి, ఏంటి మీ తమ్ముడు కూతురా? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు జాను? ఆ అమ్మాయికి మన అబ్బాయికి అస్సలు సెట్ అవ్వదు అంటారు. అబ్బో అవునా? వాళ్ళిద్దరికీ ఎందుకు సెట్ అవ్వదో చెప్పండి అని కోపంగానే అడిగారు జానకి గారు. ఎందుకంటే మన అబ్బాయి చిన్నప్పటి నుండి సిటీలోనే పెరిగాడు, కాస్త పెద్దయ్యాక ఫారిన్లో ఉండి వచ్చాడు. కానీ ఆ అమ్మాయి పుట్టినప్పటి నుండి పల్లెటూరులోనే పెరిగింది. మన అబ్బాయి లైఫ్ స్టైల్ వేరుగా ఉంటుంది, ఆ అమ్మాయి లైఫ్ స్టైల్ వేరుగా ఉంటుంది. మన అబ్బాయి అభిరుచులు వేరుగా ఉంటాయి, ఆ అమ్మాయి అభిరుచులు వేరుగా ఉంటాయి. అలాంటి విభిన్న మనస్తత్వాలు ఉన్న ఇద్దరికీ పెళ్లి చేస్తే వాళ్ళిద్దరూ సంతోషంగా ఎలా కలిసి ఉంటారు అనుకుంటున్నావు జాను నువ్వు? అసలే మన విహాన్ సిటీ కల్చర్కి, ఫాస్ట్ కల్చర్కి బాగా అలవాటు పడిపోయాడు.
ఆ అమ్మాయికి అసలు సిటీ లైఫ్ ఎలా ఉంటుందో కూడా కనీస అవగాహన ఉండి ఉండదు. అలాంటి అమ్మాయిని తీసుకొచ్చి మన అబ్బాయికి చేస్తే వాళ్ళిద్దరికీ రోజు గొడవలు జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండదు అంటూ విహాన్ని దృష్టిలో పెట్టుకుని తన అభిప్రాయాన్ని చెప్పారు రఘురాం గారు. కానీ జానకి గారికి ఆయన మాటలేమీ ఎక్కలేదు. అలా ఏమీ జరగదు. నా మేనకోడలికి మన అబ్బాయికి పెళ్లి జరిపిస్తే ఇద్దరూ చక్కగా ఆ సీతారాముడిలా మన కళ్ళ ముందే కలిసి ఉంటారు. మీరే కావాలని ఏవేవో చెప్తున్నారు. నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందిలేండి. మా పుట్టింటివారు లేనివారు, మా తమ్ముడు మీ స్థాయికి తగ్గవాడు కాదు అనే కదా మీరు ఆ సంబంధం వద్దని అంటున్నారు అంటూ కన్నీరు పెట్టుకుంటూ సోఫాలో కూర్చుని పోతారు జానకి గారు. భార్య డల్గా ఉంటేనే చూడలేని రఘురాం గారు కన్నీళ్లు పెట్టుకుంటుంటే తట్టుకోగలరా? అందుకే ఆమె పక్కన కూర్చుని తన వేళ్లతో ఆమె కన్నీళ్లు తుడుస్తూ, అబ్బా జాను, నేనేమి మీ తమ్ముడు మన స్టేటస్కి తగ్గవాడు కాదు అని ఆ అమ్మాయిని వద్దు అనడం లేదు. నిజంగానే ఇద్దరికీ సెట్ అవ్వదు. ఫ్యూచర్లో ఇద్దరి అభిప్రాయాలు కలవక ఎక్కడ వాళ్ళ లైఫ్ పాడవుతుందో అన్న కారణంతో వద్దంటున్నాను. అంతేకాని నాకు మరో ఉద్దేశం లేదు అని నిజాయితీగానే చెప్తారు. అయినా సరే జానకి గారు బాధగా, మీరు మర్చిపోయినట్టున్నారు. మన పెళ్ళైన కొత్తలో మీకు బిజినెస్ చేయాలన్న ఇంట్రెస్ట్ ఉందని తెలిసినా మీ దగ్గర అందుకు తగినంత డబ్బులు లేవని మా తమ్ముడు తెలుసుకుని వాడికి ఉన్న పొలంలో సగం అమ్మేసి మరీ మీకు డబ్బులు సమకూర్చాడు. ఆ రోజు వాడు ఇచ్చిన ఆ డబ్బులతోనే కదా ఈరోజు మీ కష్టాన్ని జతచేసి బిజినెస్ని ఈ స్థాయిలోకి తీసుకువచ్చారు. మనకి ఇంత ఆస్తి, కోట్ల డబ్బు, మీరు చూసే స్టేస్ స్టేటస్ అన్నీ వచ్చింది. అవసరంలో మనం అడగకుండానే సాయం చేసి ఆదుకున్న మనుషుల్ని ఇలానే మర్చిపోతారా మీరు? ఆ రోజు వాడే కనుక మనకి డబ్బు సాయం చేయకుంటే ఈరోజు మనం ఈ స్థాయిలో ఉండేవాళ్ళమా? వాడిచ్చిన డబ్బులు తీసుకున్నారు, ఇచ్చిన మనిషిని మాత్రం మర్చిపోయారు అంటూ కన్నీరు కారుస్తూనే కోప్పడుతుంది జానకి గారు తన పుట్టింటి వాళ్ళని భర్త మర్చిపోయాడు అన్న ఉద్దేశంతో. ఆఫీస్లో అప్పుడే ఒక మీటింగ్ కంప్లీట్ చేసుకుని టైర్డ్ ఫీలింగ్ రావడంతో తన రూమ్లోకి వెళ్ళి చైర్లో కూర్చుని రిలాక్స్ అవుతున్న విహాన్ ఫోన్ రింగ్ అవుతుంది. కళ్ళు మూసుకుని ఉన్న విహాన్ రింగ్ సౌండ్కి అబ్బా ఇప్పుడు ఎవరు కాల్ చేశారు అనుకుంటూ విసుగ్గానే కళ్ళు తెరిచి ఫోన్ వంక చూస్తాడు. అందులో ఏదో అన్నోన్ నెంబర్ అని చూపించడంతో ఈ నెంబర్ ఎవరిదో ఏంటో అనుకుంటూనే లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుంటాడు.
ఇటుపక్క విహాన్ కాల్ లిఫ్ట్ చేయడం ఆలస్యం, అవతల వైపు నుండి హలో బావా, నేను ప్రియని, బాగున్నావా నువ్వు? అసలు ఏమైపోయావు బావా నువ్వు? నీకు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవడం లేదు ఎందుకు? నీ ఫోన్ చెడిపోయిందా ఏంటి? అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మొన్న ఏమైందో తెలుసా బావా? నీ నెంబర్కి ఫోన్ చేశానా, అది నీకు కాకుండా ఇంకెవరికో పోయింది. పాపం అనవసరంగా ఏదేదో మాట్లాడేశా, అతను ఏమనుకున్నాడో ఏంటో. నేను చేసిన పొరపాటుకి క్షమించమని అడిగాను అనుకో, కానీ ఎందుకో ఏదోలా ఉంది. అతను నన్ను తిట్టుకుని ఉండడు కదా అంటుంది అమాయకంగా ఆ అమ్మాయి. అప్పటి వరకు ఆ అమ్మాయి గ్యాప్ లేకుండా మాట్లాడుతుండడంతో సైలెంట్గా విన్న విహాన్ అతను తిట్టుకుంటే ఏం చేయగలవు అమ్మాయి అంటాడు. అంతే, ఆ అమ్మాయి విహాన్ గొంతు వినగానే తత్తరపడుతుంది. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం సమాధానం చెప్తుందో, విహాన్ ఏం చేస్తాడో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.